ఎండిన ఎముకల లోయలో సైన్యానికి ఏమైందసలు? యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయంలో దేవుడు ఆ ఎండిన ఎముకల లోయకు మళ్లీ ప్రాణం పోశాడు. అస్థిపంజరాలన్నీ మళ్లీ ఒకటయ్యాయి. వాటికి మాంసం తిరిగి వచ్చింది. విశాలమైన సైన్యంగా అవి లేచి నిలబడ్డాయి. కాని ఇది యుద్ధం కోసం లేపబడిన సైన్యం కాదండి. దేవుడు ఆ ప్రవక్తతో ఇలా అన్నాడు, ఈ ఎముకలు ఇశ్రాయేలు వంశమంతటికీ సాదృశ్యం. వీళ్లు అప్పుడు ప్రవాసంలో ఉన్న జనం. ఇల్లులేదు, దేశం లేదు, ఏమాత్రం ఆశ లేదు. వాళ్ళేమన్నారంటే, మా ఎముకలు ఎండిపోయాయి, మా ఆశ అంతమైపోయింది, మేము పూర్తిగా నశించిపోయాము. కాని దేవుడు వాళ్లకో వాగ్దానంతో జవాబిచ్చాడు. నేను మీ సమాధులను తెరుస్తాను, మిమ్మల్ని బయటకు తీసుకొస్తాను, మీ స్వదేశానికి మిమ్మల్ని మళ్లీ తీసుకొస్తాను, నా ఆత్మను మీలో ఉంచుతాను, అప్పుడు మీరు బ్రతుకుతారు. ఇది కేవలం పునరుత్థానం మాత్రమే కాదు, ఇది తిరిగి తీసుకొని రావడం. కరుణ వలన వెనక్కి తీసుకొని రాబడిన ఒక విచ్ఛిన్నమైన జనం.